అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డుల మీద భారీ షాక్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతారు, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, పౌర సరఫరాల శాఖకు సభ్యులు తొలగించే ఆప్షను, కొత్త సభ్యుల ఆమోదం, పాత సభ్యులకు పునరుద్ధరణ నో ఆప్షన్. ఎనిమిదేళ్ళుగా ఇదే ప్రభుత్వ ఆప్షన్ ఇచ్చేంత వరకు ఆవకాల్సిందే. కొత్త రేషన్ కార్డు గురించి దేవుడికి కానీ పాత రేషన్ కార్డులో పేర్లు తొలగింపు పరిస్థితి మాత్రం గందరగోళంగా తయారైంది. రేషన్ కార్డు కలిగిన కుటుంబాల్లో ఒకరి పేరు బదులు మరొకరి పేరు అయితే తొలగింపుకు గురవుతుంది. మరికొందరు కొత్త రేషన్ కార్డు కోసం పేరు తొలగిస్తే కొత్తది రాకపోగా పాత దాంట్లోనూ లేరు కాబట్టి రేషన్ అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది. కొత్త కార్డులో పేరు నమోదు కోసం పాత వాటిలో తొలగింపునకు దరఖాస్తు తప్పడం లేదు. దరఖాస్తు సరిగా పరిశీలించిన పౌర సరఫరాల శాఖ సిబ్బంది తొలగించాల్సిన యూనిట్కి బదులుగా దరఖాస్తుల పేర్లు అయితే తొలగిస్తున్నారనమాట. వివాహ బంధంతో ఒకటైన కుటుంబాలు కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నాయి. కానీ వారు నానా తిప్పలైతే పడాల్సి అయితే ఉంటుంది. తల్లిదండ్రుల కుటుంబంలో కార్డులు పేర్లు రద్దు అయితేనే కానీ కొత్త కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి వెసులుబాటు లేకుండా పోయింది. కుటుంబ రేషన్ కార్డుల నుంచి తమ పేర్లను తొలగించేందుకు పౌర సరఫరాల శాఖ ఆఫీసులకైతే క్యూలు కడుతున్నారు. దీంతో సంబంధిత సిబ్బంది ఒక సభ్యుడి పేరు బదులుగా మరొక పేరు సభ్యుడి పేరునైతే తొలగిస్తున్నారంట. సో గ్రేటర్ పరిధిలో, హైదరాబాద్ పరిధిలో అయితే మూడు జిల్లాల నుంచి రేషన్ కార్డు పేర్లు తొలగింపుకు సంబంధించి సుమారు రెండు లక్షల పైగా ఆఫ్లైన్ దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తుంది. అందులో రెండు లక్షల వరకు అయితే సభ్యుల పేర్లు తొలగింపులో తికమక పడినట్టయితే తెలుస్తుంది. సో గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఐదు లక్షల కార్డులు, పదిహేను లక్షల మందికి అయితే లబ్ధిదారుల వరకు ఉన్నారు. అందులో మొత్తం మీద సుమారు పది శాతం మంది కుటుంబ సభ్యులు పెళ్లిళ్ళు చేసుకోవడంతో కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. తాజాగా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులుగా అప్లై చేసుకోమంటే వారు కూడా పాత రేషన్ కార్డులను తొలగించుకుని కొత్త రేషన్ కార్డులకు అప్లై చేస్తే కొత్తది రాగా పాత దాంట్లో రేషన్ కూడా ఇవ్వట్లేదంట. సో పాత రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో చేర్చుకోవాలనుకుంటున్నారో వారికి ఇప్పుడైతే ఈ బాధ తప్పట్లేదు అనమాట. సో సభ్యుల మార్పులు చేర్పుల కోసం ఇది జరుగుతూనే ఉంది. మరి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారో, వాటికి సమయం ఎప్పుడు ఉందో ఏటో ఏమో అర్థం కావట్లేదు. ప్రజలైతే ఇటు రేషను రాక అటు కొత్త రేషన్ కార్డులు రాక పేరు తొలగించిన ఇబ్బంది అయితే పడుతున్నారనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.